కామేశ్వరో వై శ్రవణో దదాతు మహారాజాయ నమః. దేవ తన్నః వృషభాయేశ్వర దేవ తన్నః ఫణిశైలాధిప ఏవ దైవతన్నః భగవాన్ వెంకట ఏవ దైవతన్నః
సార్ రండి సార్.
పరదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమాతన్నః శ్రీ శ్రీనివాస కులదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమాగతన్నః.
చౌదరి రామా పట్టుకోతల్లి తాగేసండి. చౌదరి గారి
శ్రీరాంగే
చౌదరి గారు రండి ముందు. చౌదరి గారు
శ్రీకాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
ఈ ఫార్మాలిటీ
మంగళం.
All the best and God bless you. Okay.
లేదు సార్, తీసేసుకోండి. ఇంకా శివాకి అది కాదు, మీరు 180 degrees పెట్టారు కెమెరాలు, ఎటువైపు చూడాలి? వద్దు వద్దు బాస్, దాంట్లో నుంచి తీసుకోండి బాస్ ప్లీజ్. మళ్ళీ రేపటి నుంచి తీసుకుందాం.
నేను నెక్స్ట్ ప్రోగ్రామ్కి వెళ్ళా.
అలాగే సార్, నేను ఎన్ని గంటలకు ఇంటికి? 1 గంటకు రానా? 1 గంటకు వస్తాను. ఒక్క నిమిషం.
Thank you sir, thank you. Sorry, I have to make some political comments also. Srinivas ఎక్కడ?
ద్వారా 15th finance commission ద్వారా అనేక కేంద్ర ప్రాయోజిత పథకాలు, సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్ కింద వచ్చిన నిధులకు వాటా, రాష్ట్రం వాటా ఇవ్వకపోగా వాటిని కూడా దారి మళ్లించారు. ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒకవైపు కోర్టు మొట్టికాయలు వేస్తున్నది వేరే విషయం అయితే, రెండో వైపు కేంద్రం కూడా ఈ నిధుల మళ్లింపు మీద, కేంద్రం ఇచ్చిన నిధుల మళ్లింపు మీద పెనాల్టీ వేసింది. అంటే ఎంతటి నిర్లక్ష్య వైఖరి ఈ 5 సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం వహించిందో మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. ఆరోగ్యశ్రీలో కూడా అనేక అవకతవకలు ఉన్నాయి. అనేక హాస్పిటల్ని ఎంపానల్మెంట్ చేశారు. ఒక రకంగా చెప్పాలంటే కొన్ని ఆసుపత్రులకి, కొంతమంది వ్యక్తులకి, కొంతమంది దళారులకి ఆరోగ్యశ్రీని ఆదాయ వనరుగా మార్చే ప్రయత్నం చేశారు. ఏ స్పిరిట్ అయితే ఆరోగ్యశ్రీని తీసుకురావడం జరిగిందో ఆ స్పిరిట్ని నీరు గార్చే ప్రయత్నం కూడా జరిగిందని నేను ఎటువంటి మొహమాటం లేకుండా చెప్పగలను. అనేక వాటికి వృధా ఖర్చు చేస్తూ, నేను వాటిలో పోదలుచుకోలేదు, దేని మీద వృధా ఖర్చులు చేశారు, హెలికాప్టర్ల మీద ఏంటి, విమానాల మీద ఏంటి, ఒక విలాసవంతమైన జీవితం గడపడం మీద వాటి మీద పోదలుచుకోలేదు. కానీ పేదలకి ఆరోగ్యం, ప్రాణాపాయ స్థితిలో వాళ్ళు ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ ద్వారా ఆసుపత్రుల్లో మెరుగైన వైద్యం అందించాల్సిన బాధ్యత ఉంది ప్రభుత్వానికి. అటువంటి బిల్లులు కూడా కట్టకుండా దాదాపు 1500 కోట్లు బిల్లులు ప్రభుత్వం నుంచి రాకుండా అనేక ఆసుపత్రులు మనం చూస్తున్నాం ధర్నాలకు దిగడం, ఆసుపత్రుల్లో పేషెంట్లను చేర్చుకోకపోవడం, ఇంత ప్రాధాన్యమైన విషయాన్ని అంతటి అపరాధాన్యమైన విషయంగా మార్చేశారు. ఆరోగ్య శాఖకే అనారోగ్యం తెచ్చే పరిస్థితి 5 సంవత్సరాల్లో జరిగింది. మళ్ళీ చెప్తున్న రాజకీయ విమర్శల కోసం నేను చెప్పట్లా, కానీ పరిస్థితులు అలా ఉన్నాయి. ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేసే ప్రయత్నం చేశారు. అనేక పథకాల్లో 60% కేంద్రం నుంచి నిధులు, వాటిని లీకేజీలు కమిషన్ల మీద ఎక్కువ పోయింది తప్పిస్తే దాని లబ్ధి అందాల్సిన విధంగా పేద ప్రజలకు అందే ప్రయత్నం చేయలేదు. అదేవిధంగా మెడికల్ కాలేజీల విషయంలో కూడా ప్రభుత్వం నేను తెచ్చానని తీసుకురావాలా, కేంద్ర ప్రభుత్వం 17 మెడికల్ కాలేజీ మంజూరు చేసింది, ఇంకొన్ని మెడికల్ కాలేజీ రావాల్సిన అవసరం ఉంది రాష్ట్రానికి. కానీ నేషనల్ మెడికల్ కౌన్సిల్ గైడ్ లైన్స్ పరిగణలోకి తీసుకోకుండా ఒక తొందరపాటు చర్యగా మేమేదో చేస్తున్నామని చూపించుకోవడానికి ఆసుపత్రులను మంజూరు చేయడం, కొత్తగా 7 ఆసుపత్రులను కూడా మంజూరు చేశారు. మీరు గైడ్ లైన్స్ని పాటించలేదు, అనుబంధ ఆసుపత్రులను అప్గ్రేడ్ చేయట్లేదు, మౌలిక సదుపాయాల కల్పన చేయట్లేదు, ఫ్యాకల్టీలను వెతికే ప్రయత్నం చేయట్లేదు. ఇన్ని డెఫిషియన్సీస్తో కొత్త కాలేజీలు రావాలంటే అదొక ప్రమాదకరం. దాంట్లో కొన్ని నిబంధనలు ఉన్నాయి, 10 లక్షల మందికి 100 సీట్లని, వాటిని పరిగణలోకి తీసుకోలేదు. 100 సీట్లు కావాలంటే 420 సీట్లు ఉన్న ఆసుపత్రి నిర్మాణం జరగాల, వాటి గురించి ఆలోచించలేదు. 150 సీట్లు అంటే 600 చిల్లర పైగా సీట్లు ఉన్న ఆసుపత్రి నిర్మాణం జరగాల, ఒక్కటంటే ఒకటి రాష్ట్రంలో లేదు. కానీ ప్రచారం కోసం ఏదో తెచ్చేసాం, రాష్ట్రాన్ని మారుస్తున్నాం, ఒక విప్లవం తెస్తున్నాం అని మాయమాటలు చెప్పే ప్రయత్నం చేశారు. వీటిని అన్నింటినీ సరిచేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ రాష్ట్రంలో ఒక దార్శనికత కలిగిన నాయకులు ముఖ్యమంత్రిగా ఉన్నారు. కేంద్రంలో ప్రపంచమే ఒక అభివృద్ధి ప్రదాతగా చూస్తున్న నాయకులు ప్రధానమంత్రిగా ఉన్నారు. వీరి ఇద్దరి నాయకత్వంలో దేశం, రాష్ట్రం పరుగులు తీస్తుంది. అనేక రకాలైన విప్లవాత్మక చారిత్రాత్మక నిర్ణయాల్ని కేంద్ర ప్రభుత్వం ఆరోగ్య రంగంలో తీసుకొచ్చింది. అది ఆయుష్మాన్ భారత్ కావచ్చు, లేక దేశవ్యాప్తంగా కొన్ని వందల మెడికల్ కాలేజీలు నిర్మాణం కావచ్చు, లేదా రెట్టింపు సంఖ్యలో మెడికల్ కాలేజ్, పీజీ కాలేజీల సంఖ్య పెంచడం కావచ్చు. ఈ రకంగా ఒక సమూలమైన మార్పు దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంది. వాళ్ళ కేంద్రంలో, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వాలు ఉన్న కారణంగా దార్శనికత కలిగిన నాయకులు, దేశహితం, రాష్ట్రహితం గురించి నిరంతరం ఆలోచించి శ్రమించే నాయకులు ఇవాళ దేశంలో, రాష్ట్రంలో అధికారంలో ఉండడం కారణంగా ఈ రంగంలో ఒక విప్లవాత్మకమైన మార్పులు వచ్చి ఒక మోడల్గా రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ఒక మోడల్గా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తీర్చిదిద్దే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుంది. చిత్తశుద్ధితో, జవాబుదారీతనంతో ప్రజలు ఏ రకంగా అయితే నమ్మి ఆశీర్వాదం ఇచ్చారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా వారి మనోభావాలకి, ఆకాంక్షలకి అనుగుణంగా నడుచుకునే ప్రయత్నం చేస్తుంది. ఈ సందర్భంగా మొత్తం ఈ శాఖల ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం, వైద్య విద్య శాఖల అధికారులకి, సిబ్బందికి, ఇతర స్టేక్ హోల్డర్స్ అందరికి కూడా నేను చేస్తున్న మనవి ఏంటంటే, మీరందరూ ఈ మార్పులో భాగస్వాములు కావాల్సింది. అందరం కలిసికట్టుగా ఈ శాఖకి ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చి దేశంలో ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్య శాఖ ఈ రకంగా పనిచేస్తుంది, ఒక మోడల్ శాఖగా తీర్చిదిద్దుతుందని దేశ ప్రజలందరూ భావించేలాగా మనం అందరం మన్ననలు పొందడం కోసం కలిసికట్టుగా పనిచేయాలని, దానికోసం అందరూ ప్రతి ఒక్కరూ పై స్థాయి నుంచి కింది స్థాయి దాకా ఎవరున్నారో వారందరూ కూడా ఒక పారదర్శకంగా ఉంటూ జవాబుదారితనంతో మెలుగుతూ ప్రజలు మనం ప్రజాసేవకులం అనే విషయాన్ని గుర్తుపెట్టుకొని ప్రజలకు సేవ చేసే దిశగా మనల్ని మనం పునరంకితం చేయాలని ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాను.
మంత్రి గారు, సార్ మీరు గత ప్రభుత్వంలో ఆర్భాటాలు పోయారని చెప్తున్నారు, ఆరోగ్య శాఖ అనారోగ్య శాఖ మార్చారని చెప్తున్నారు. ఏదన్నా నిధులు దుర్వినియోగం అయినాయి అనుకుంటున్నారా? జరిగితే విచారణ కమిటీ
ఖచ్చితంగా ప్రతి దాని మీద లోతుగా పరిశీలించాల్సిన అవసరం ఉంది. నేను 2 రోజులుగా చూసిన పైపైన చూసినవి వాటి ప్రకారం నిధుల దారి మళ్లింపు జరిగింది. అంతెందుకు విలేజ్ క్లినిక్స్ పెట్టారు, ఎన్ఆర్ఈజిఎస్ నుంచి నిధులు దారి మళ్లించారు. ఎన్ఆర్ఈజిఎస్ ఒక ప్రత్యేక లక్ష్యంతో వచ్చింది, దాని పని వేరు. గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాల కల్పన, ఇది మౌలిక సదుపాయాలే కానీ దానికి నిర్దిష్టమైన ఇవి ఉన్నాయి, వాటిని నీరు గారిస్తూ పెట్టారు, తప్పులేదు. కానీ రాష్ట్రం వాటా కూడా ఇవ్వాలా. నిధులు మళ్లించిన విషయం దృష్టికి వచ్చింది. వీటన్నిటి మీద లోతుగా పరిశీలించి ఒక శ్వేతపత్రం డిపార్ట్మెంట్ల వారీగా శ్వేతపత్రం విడుదల చేస్తాం. దాని తర్వాత శ్వేతపత్రం ఆధారంగా జరిగిన తప్పుల పరంగా ఖచ్చితంగా చర్యలు ఉంటాయి.
నాడు నేడు కార్యక్రమం గత ప్రభుత్వం చేసింది.
ఆరోగ్య సురక్ష కార్యక్రమ
ఆ నాడు నేడు కార్యక్రమం ద్వారా చాలా హాస్పిటల్లో డెవలప్మెంట్ జరిగింది. దాన్ని కొనసాగిస్తారా, స్టాప్ చేస్తారా?
నేను చెప్తున్నది అదే, నాడు నేడు కార్యక్రమం జరిగింది, కానీ నాడు నేడుకు నిధులు ఎక్కడి నుంచి వచ్చాయనే విషయాన్ని నేను ప్రశ్నిస్తున్నా. ఇంకొక పథకం నుంచి దారి మళ్లించారు, కొత్తగా మీరు సృష్టించి వీటి మీద ఖర్చు పెట్టలేదు, అది నేను చెప్తున్న విషయం.
నేను అడిగేది అది కాదు, నాడు నేడు కార్యక్రమం కొనసాగిస్తారా, స్టాప్ చేస్తారా?
ఏమండి, కేంద్ర ప్రభుత్వం నిధులతో వచ్చిన ఇవి కొనసాగి ఇచ్చిన డబ్బుల్ని దారి మళ్లించారు. కానీ నాడు నేడా ఏం పేరు పెట్టుకుంటాం దాన్ని అనేది పక్కన పెడితే, రండి సార్, వాటిని పక్కన పెడితే పూర్తిగా ఈ శాఖని ప్రక్షాళన చేస్తాం. నేను చెప్తున్నాను, గ్రామీణ ప్రాంతాల నుంచి పై స్థాయి దాకా మౌలిక సదుపాయాల కల్పన మీద దృష్టి పెడతామంటున్నాం. మెడికల్ ఎక్విప్మెంట్, ఇప్పుడు నేను ప్రాతినిధ్యం వహిస్తున్న ధర్మవరం నియోజకవర్గంలో తాడిమర్రి అనే ఒక 30 పడకల ఆసుపత్రి ఉంది, ఎక్స్రే మిషన్ లేదు. ఇంకా ఏంటి నాడు నేడు? రంగులేయడం నాడు నేడు కాదు కదా
తర్వాత కొత్తగా మెడికల్ కాలేజీల విషయంలో నేషనల్ కౌన్సిల్ మెడికల్ కౌన్సిల్ guidelines పాటించలేదంటున్నారు. ఇప్పుడు ఏదైతే ఎక్కడైతే కేటాయించారో మెడికల్ కాలేజీలు ప్లేసులు మారుస్తారో అక్కడే ఏర్పాటు చేస్తారు మెడికల్ కాలేజ్.
సార్. రండి సార్, ప్లీజ్ ప్లీజ్. ఖచ్చితంగా ఇప్పుడు వాటిని అన్నింటినీ ఇప్పటికిప్పుడు ఏం చెప్పలేము, ప్రతి దాని మీద లోతుగా పరిశీలించాలని చెప్తున్నాను నేను.
అన్నీ ప్రాథమిక దశలోనే ఉన్నాయి, పూర్తిగా ఒకసారి మాట్లాడిన తర్వాత ముఖ్యమంత్రి అభివృద్ధి ఎక్కడా ఆగదు, అభివృద్ధికి ఎక్కడా ఆటంకం కలగదు. ప్రభుత్వం మారింది, ప్రజలు వాళ్ళే, అభివృద్ధికి ఆటంకం కలగదు. సాక్షాత్ మనం చూసాం, మన స్కూల్ కిట్స్ ఇవ్వబోతుంటే జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉంటే గౌరవ ముఖ్యమంత్రి గారు వాటిని ఇవ్వమన్నారు. ఇక్కడ అంతెందుకు, ఇప్పుడు కూడా ఈ రాష్ట్రీయ బాల స్వాస్థ్య కార్యక్రమం ఏదైతే ఉందో ఇది కూడా కేంద్ర ప్రభుత్వం నిధులతో నడుస్తున్న కార్యక్రమం. దీంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆ కార్డుల మీద ఆయన ఫోటో వేసుకున్నారు. దానికి దాదాపు 5 కోట్ల దాకా ఖర్చు అయింది. అయినప్పటికీ కూడా ప్రజల మీద భారం పడకూడదు, ప్రజాధనం వృధా కావద్దనే ఉద్దేశంతో ఆయన ఫోటోలు పిచ్చి ఉన్న ముఖ్యమంత్రి గారి ఫోటోను అలాగే ఉంచుతూ ఆ కార్డులను పంపిణీ చేస్తున్నాం. అంటే దీన్ని బట్టి అభివృద్ధికి ఎక్కడ ఆటంకం జరగదు. కానీ అదే సమయంలో ఎక్కడన్నా అవినీతి జరిగినా, అన్యాయం జరిగినా వాటి మీద మాత్రం ఖచ్చితంగా పరిశీలన జరిగి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అభివృద్ధికి ఎక్కడ ఆటంకం ఉండదు.
ఇందాక మీరు చెప్పినట్లు పేదలకి సకాలంలో వైద్యం అందక ప్రాణాలు కోల్పోతారని మీరే స్వయంగా చెప్పారు. అలాంటి విషయంలో అక్కడ ఉండే డాక్టర్లు కావచ్చు, అధికారులు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. వాళ్ళకి మీరు ఎలాంటి హెచ్చరికలు జారీ చేస్తారు?
నేను అదే చేస్తున్నా, ప్రతి ఒక్కరు ప్రజాసేవకులం, ప్రజలు కట్టే ట్యాక్సుల నుంచి మనం జీతం తీసుకొని పనిచేస్తున్నాం. మనం ప్రమాణం చేసి స్థానాల్లోకి వచ్చాం, ప్రజల పక్షాన్ని నిలబడతాం, ప్రజలకు సేవ చేయడానికే జీవితాన్ని అంకితం చేస్తామని ఎవరు ప్రతి ఒక్కరూ అది చేయాల్సిందే, జవాబుదారీతనంతో మెలగాల్సిందే. అది అధికారులైనా, రాజకీయ పార్టీలో ఉంటున్న నాయకులైనా, ఎమ్మెల్యేలైనా, ఎంపీలైనా, మంత్రులైనా ఆ జవాబుదారీతనం తప్పితే మాత్రం దాని మీద యాక్షన్ ఉండాల్సిందే. అటువంటి డిమాండ్ ఏం మా దృష్టిలో లేదంటే అది ముఖ్యమంత్రి గారితో మాట్లాడిన తర్వాత ఆరోగ్య శాఖ పేరు మార్చి ఏం పెడతారు? అనారోగ్య శాఖ అని గతంలో ఉన్నింది, ఇప్పుడు మారుస్తున్నాం.
అంటే వైఎస్ఆర్ ఆరోగ్య
గతంలో అనారోగ్య శాఖ అని ఉన్నింది, ఇప్పుడు దాన్ని ఆరోగ్య శాఖగా పేరు మారుస్తున్నాం.
వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ అన్నారు, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ.
వాటిని చూడండి, డీప్గా ఆలోచించాల్సిన అవసరం ఉంది.
ఓం రాజాధిరాజ
గత ప్రభుత్వం
నమో వయం వై శ్రవణాయ కుర్మహే. కామకామాయ.